హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారో? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. మనం ఈరోజు ఏం చేస్తున్నామంటే, పిల్లలు మనం కూరలో వేసిన కరివేపాకుని తీసి పక్కన పెడుతూ ఉంటారు కదండి. కరివేపాకు మంచిది తినండిరా అన్నా కానీ తినరు. అలాంటి వాళ్ళ కోసం ఇలాగ కరివేపాకుతో రైస్ చేసి చూడండి, ఇష్టంగా తినేస్తారు. చాలా సింపుల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో 4-5 వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్క, 4 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఒక కప్పు కరివేపాకు వేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకున్నటువంటి కరివేపాకు. ఇందులో కొద్దిగా వాటర్ పోసి మెత్తగా పేస్ట్ కింద పట్టుకోవాలన్నమాట. చూడండి, మెత్తని పేస్ట్ పట్టేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. అందులో 2 బిర్యానీ ఆకులు, ఒక స్టార్ పువ్వు, ఒక 4-5 లవంగాలు, అలాగే చిన్న ఇంచు చెక్క, 2 యాలకులు, చిన్న అనాస పువ్వు, కొంచెం సాజీరా వేసి కాస్త వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని అది కూడా కాస్త వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి నేను. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. అవి కాస్త వేగిన తర్వాత ఒక చిన్న బంగాళదుంప తీసుకున్నాను. అది కూడా కాస్త వేగాలన్నమాట బాగానే. బంగాళదుంప అన్నది బాగా మగ్గాలి. అది కాస్త మగ్గిన తర్వాత టమాటా కూడా వేసుకుని రెండింటిని మగ్గించుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల బంగాళదుంప ముక్కలు మనకి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే తినేటప్పుడు బాగుంటుందన్నమాట, అందుకని వేసాను. అలాగే మనం ఇందాక కరివేపాకును పేస్ట్ పట్టుకున్నాం కదండి, దాన్ని వేసేసుకుని ఇది పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. బాగా వేగాలి, అప్పుడే మీకు బాగుంటుంది కరివేపాకు రైస్ అన్నది. కాసేపు మూత పెట్టేసుకుందాం, మగ్గుతుంది. కరివేపాకు చాలా మంచిది అంటారు కదండి కంటికి. పిల్లల్ని తినమన్నా తినరు. ఇలా చేసి పెట్టండి. ఇంకెప్పుడైనా సరే కరివేపాకు ఇంట్లో కనిపించినప్పుడల్లా అమ్మ రైస్ చేయి అంటారన్నమాట. కరివేపాకు కూడా కాస్త మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి ఒకసారి కలిపేసుకుందాం. ఈ స్పైసెస్ కూడా ఒకసారి వేగాలి. కాస్త వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాం. అంతే, మగ్గిపోయింది కదా, ఆయిల్ తేలింది కదా. ఇప్పుడు నేను ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను, ఉడికించినటువంటి రైస్. ఒక గ్లాస్ రైస్కి మెజర్మెంట్ మాట ఇప్పుడు దాకా ఇవన్నీ మీకు చెప్పింది.
ఈ రైస్లో ఇవన్నీ కలిసిపోవాలన్నమాట. రైస్కి పట్టేవాలి ఈ ఫ్లేవర్స్ అన్నీని. కలిపేసుకుందాం బాగానే. చూడండి, రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కమ్మ కమ్మని కరివేపాకు రైస్ రెడీ. ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకసారి చేసి పెట్టి చూడండి మీరు. మధ్య మధ్యలో బంగాళదుంప ముక్కలు కూడా తగులుతూ ఉంటాయి కాబట్టి కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. చేసేయండి. ఇంకా కరివేపాకు చూసారంటే మిమ్మల్ని ఇదే రైస్ చేయమంటారన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ టైము ఎక్కువ హడావిడి లేకుండా ఇలా కరివేపాకు రైస్ లంచ్ బాక్స్లోకి పెట్టారంటే బాక్స్ ఇంటికి వచ్చేసరికి ఖాళీగా తెస్తారు పిల్లలు, అంత ఇష్టంగా తింటారన్నమాట. అలాగే thank you for watching.